హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కర్రీ ఏం చేస్తున్నానంటే అండి, బంగాళదుంప శనగపప్పు వేసి టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సినవి 3 బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ. ఇదిగోండి, కొంచెం శనగపప్పు రాత్రే నానేసాను. దాంట్లోకి ఇదిగోండి ఉల్లిపాయలు, ఓ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 3 టమాటాలు తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు మనం బంగాళదుంప శనగపప్పు టమాటా కర్రీ చేసుకున్నాం. దానికి కావాల్సినవన్నీ ఇవి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? టిఫిన్లు చేశారా? మేమైతే వేళ రాత్రి అన్నం మిగిలిపోయిందని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు కర్రీ చేశాక లేటుగా రైస్ చేస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు ఇదిగోండి, బంగాళదుంపలు వేస్తున్నాను. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం, త్వరగా మగ్గుతుంది. సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇది కొంచెం బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఉల్లిపాయలు అవి వేసుకున్నాం. మీరేమో టిఫిన్ చేసుకున్నారు? ఇంకా ఫ్రైడ్ రైస్ రోజు ఏం చూపిస్తానని చూపించలేదు. రాత్రి అన్నం ఉండిపోయింది. నేను రాత్రి కూడా టిఫిన్ చేసాము, అందుకే ఇంక చూపించలేదు. ఇప్పుడు ఉల్లిపాయలు అవి కూడా మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఇవ్వండి, పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసాను. మూత పెట్టేసుకుంటే బాగా ఉడుకుతుంది. ఇది బంగాళదుంప బాగా మెత్తగా ఉడకాలి కదండి. ఇదిగో బాగా కలిపేసి శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. మనం ఎలా అన్నా వండుకోవచ్చు ప్రతి కూర కూడా.
మనం మూత పెట్టుకున్నాను. ఇంకో కొంచెం సాల్ట్ వేస్తాను, త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయ కూడా వేసాను కదా, పచ్చిమిర్చిని. ఇది కొంచెం మగ్గాక టమాటా కూడా వేసేస్తాను. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని మూత తీసుకుందాం. ఉల్లిపాయతో పాటు బంగాళదుంప కూడా మనకు ఉడికిపోతూ ఉంటుంది. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయ బంగాళదుంప బాగా ఉడికిపోవాలి మనకి. మూత పెట్టుకుందాం. ఒకసారి ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేస్తాం కదా, మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. ఒకసారి మూత తీసుకుని కలుపుకుందాం. టమాటా కూడా వేసాం కదా, వద్దు మొత్తం చూసారు అన్నీ. మీరు ఎప్పుడైనా ఇలా వండుకున్నారా శనగపప్పు బంగాళదుంప టమాటాని?